కాకినాడ పోర్టును వైకాపా నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబం కబ్జా చేసిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. పోర్టు ద్వారా పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని విదేశాలకు తరలించి సొమ్ము చేసుకున్నారని తెలిపారు. కాకినాడలో వివిధ గోదాములను పరిశీలించిన ఆయన భారీ మొత్తంలో రేషన్ బియ్యాన్ని గుర్తించి సీజ్ చేయించారు. పేదలకు అందాల్సిన బియ్యాన్ని సొమ్ము చేసుకుంటున్న వారిని వదిలే ప్రసక్తే లేదన్న ఆయన సిఐడి విచారణను అప్పగిస్తామని స్పష్టం చేశారు.
కాకినాడ కేంద్రంగా జరిగిన రేషన్ బియ్యం మాఫియాపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ముమ్మరంగా తనిఖీలు చేస్తోంది. 2 రోజులుగా కాకినాడలోనే మకాం వేసిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గోదాములను పరిశీలించారు. అనంతరం కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షలో మాట్లాడిన మంత్రి శుక్రవారం 6 గోదాముల్లో నిర్వహించిన తనిఖీల్లో 7,615 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం సీజ్ చేసినట్లు తెలిపారు. రేషన్ మాఫియాకు కాకినాడ అడ్డాగా మారిందన్నారు. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి ఇతర దేశాలకు రేషన్ సరుకులు వెళ్తున్నాయన్న ఆయన తన పర్యటన ఉందని తెలిసి 4 రోజులుగా అక్రమ బియ్యాన్ని తరలించారన్నారు. దీనిపై టోల్గేట్ల వద్ద సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా విచారణ జరుపుతామని చెప్పారు. కాకినాడలో ఒక వ్యవస్థీకృత మాఫియా ఏర్పడిందన్న మంత్రి ఇక్కడి రేషన్ మాఫియా సొంత నౌకనే ఏర్పాటు చేసుకునే స్థాయిలో ఉందన్నారు. ఆ తరువాత మరో 2 గోదాముల్లో తనిఖీలు నిర్వహించిన మంత్రి మరో 5,300 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. నిల్వలపై స్టాక్ రిజిస్టర్ లేకపోవడంతో ఆగ్రహించారు.
ఏ విధంగా ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ ని ఉపయోగిస్తున్నారనేది పుంఖాలు పుంఖాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి, తర్వాత H1 ఒకటి, ఈ రెండింటిలో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. సో 2800 మెట్రిక్ టన్నులు అశోకాలో అయితే H1లో 2500 మెట్రిక్ టన్నులు, అంటే 5300 మెట్రిక్ టన్నులు ఈ రోజు ఉదయం ఈ తనిఖీలో మేము సీజ్ చేశాం. పోర్టు అధికారి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను షిప్పింగ్ మొత్తం ఆపేయమని. ఖచ్చితంగా ఇంకా లోతుగా తనిఖీలు చేయాలి. జాయింట్ కలెక్టర్ గారు, ఎండీ గారు ఒక టీం ఫామ్ చేసి మిగతా గోడౌన్స్ ఏవైతే పోర్ట్ ఏరియాలో ఉన్నాయో వాటన్నింటినీ కూడా తనిఖీ చేసి మేము అనుకునే విధంగానే పారదర్శకంగా, నిజాయితీగా పేద ప్రజల సొమ్ము, మన దేశానికి సంబంధించిన సొమ్ము వీళ్ళ అవినీతి కోసం ఉపయోగించుకోవడం అనేది మేము ఇంకా జరగనివ్వం. నేను మొట్టమొదటి నుంచి కూడా అంటూనే ఉన్నాను, ఇక్కడ ఒక కార్టెల్ ఏర్పడింది, ఈ కార్టెల్ ని బ్రేక్ చేయాలి. సమయం పెట్టినా పర్లేదు, ఎంత కష్టమైనా పర్లేదు, ప్రతి గోడౌన్లో వెళ్ళి మేము చెక్ చేస్తాం. పీడిఎస్ రైస్ ఎక్కడైతే పేద ప్రజల కోసం డిస్ట్రిబ్యూషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంత ఖర్చు చేసి మేము వెచ్చించి క్షేత్రస్థాయిలో అందిస్తున్నామో కార్డుదారులకి లబ్ధి కలగడం లేదు, అక్కడ రైతుకి అన్యాయం జరుగుతోంది. ఆ పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ ట్రిప్ లో నేను వచ్చేటప్పటికి ఈ ఏరియా మొత్తం క్లీనప్ చేసి యాంకరేజ్ పోర్ట్ కూడా డైరెక్ట్ గా వెళ్లి సందర్శించి ఇంకా తీసుకోవాల్సిన సమాచారం తీసుకుంటున్నాం. పోర్టు అధికారులు కూడా కొంచెం అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరేం తీసుకొచ్చి స్టాక్ చేశారో మాకు సంబంధం లేదనే విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే అది మేము ఊరుకోం. అది అందరం బాధ్యత తీసుకోవాల్సిందే.
రేషన్ బియ్యం అక్రమాలపై పూర్తి స్థాయిలో తనిఖీ కోసం పౌర సరఫరాల శాఖ ఎండీ, కలెక్టర్తో బృందం ఏర్పాటు చేశామన్న మంత్రి తనిఖీలు పూర్తయ్యే వరకు ఎగుమతులు ఆపేస్తున్నట్లు ప్రకటించారు. వారిచ్చిన నివేదిక తర్వాత రేషన్ మాఫియా అక్రమాలపై సిఐడి విచారణ కోరతామన్నారు.
తప్పకుండా మాకున్న అనుభవం, అవగాహనతోటి చాలా క్లియర్ గా అర్థమైంది, వీళ్ళు పీడిఎస్ రైస్ ని దారి మళ్లిస్తున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారు, అవినీతికి పాల్పడ్డారు. 100కి 100% వీళ్ళపైన క్రిమినల్ కేసెస్ పెట్టి ముందుకెళ్తాం. 6A అనేది డిపార్ట్మెంట్ నుంచి లీగల్ మెట్రాలజీ విభాగం ఉంటుంది, దాంట్లో కేసెస్ ఉంటాయి. డిఎస్పీ గారికి చెప్పాను ఎంక్వైరీ చేసి మొత్తం తీసుకురమ్మని. సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసినాక మేము ఇది సిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకుని చేస్తాం.
రైస్ మిల్లర్ల అసోసియేషన్ వాళ్లు ఖచ్చితంగా వ్యవహరించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. ధాన్యం కొనుగోలులో రైతులు అసంతృప్తికి గురికాకుండా చూడాలన్నారు. పంటకు తగిన ధర లభించేలా చూడాలని ఆదేశించారు. ప్రభుత్వ లోపాలను సరిదిద్దుకుని వ్యవస్థను అన్నింటికీ ఆదర్శంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.